కలెక్టర్ బాపట్ల వారి దివ్య సమూహములు. విషయము చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావుపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టు గురించి. అయ్యా, మేము చీరాల మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ప్రజల చేత ఎంపిక కాబడి ఉన్నాము. ప్రస్తుతం చీరాల మున్సిపాలిటీ కౌన్సిల్ పదవీ కాలం నాలుగు సంవత్సరాలు ముగిసింది. దీంతో నిబంధనల ప్రకారం చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టుకు నిర్ణయించుకున్నాము. అవిశ్వాస తీర్మానం పెట్టు కారణాలు: చైర్మన్ జంజనం శ్రీనివాసరావు గారు గత నాలుగు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీలో జరిగిన అనేక అభివృద్ధి పనుల విషయంలో అవకతవకలకి పాల్పడి ఉన్నారు. చాలా చోట్ల నిధులు దుర్వినియోగం జరిగింది. ప్రజల చేత ఎన్నికబడిన కౌన్సిలర్ మాకు సరైన వివరాలు తెలుపకుండా, గౌరవాన్ని ఇవ్వకుండా నియంతృత్వ పోకడలకు వ్యవహరిస్తున్నారు అని ఇచ్చారు కదా. కాబట్టి ఏదైతే మున్సిపాలిటీలో జరిగిన అనేక అభివృద్ధి పనుల విషయంలో నిధులు అవకతవకలు పాల్పడి ఉన్నామని పొందుపరిచారు. నేను గౌరవంగా సిబిఐ వారిని, సిబిసిఐడి వారిని, ఏసీబీ వారిని, విజిలెన్స్ వారిని ఏదైతే మీకు నిధులు డేటా ఇచ్చున్నానో, నాలుగు సంవత్సరాల పనులున్నానో, ఈరోజే నాపై విచారణకు ఆదేశిస్తూ ఉన్నాను. ఆదేశించి ఎక్కడ నేరాలు ఘోరాలు జరిగినాయో చట్టపరంగా నా పైన చర్యలు తీసుకోవాలని, ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజే నేను తెలిపినటువంటి ఏదైతే C B C I D, vigilance and enforcement, A C B వారికి కూడా తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, మన లోకేష్ బాబు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారితో పాటుగా మా శాఖ మంత్రి నారాయణ గారికి, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మా బాపట్ల జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి, జిల్లా మంత్రివర్యులకి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా ఇవన్నీ కూడా సబ్మిట్ చేస్తాం. నా మీద ఎంక్వైరీ వేసి న్యాయ న్యాయ విచారణ జరిపించి ఎక్కడా నిధులు దుర్వినియోగం జరిగినాయో ప్రాసిక్యూట్ చేయవలసిందిగా ప్రార్థిస్తూ మీ ద్వారా తెలియజేయవలసిందిగా కోరుకుంటూ రేపటి నుంచి ఇదే కార్యక్రమంలో ఉండి గౌరవంగా రేపు కానీ మర్నాడు కానీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాం. ఇవన్నీ కూడా వారికి సమర్పిస్తాం. పార్టీ అధిష్టానం పద్నాలుగో తారీఖు ఏ ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరిని చైర్పర్సన్ చేయమన్నా దానికి శిరోధార్యంగా పార్టీని గౌరవిస్తూ ఎలాంటి అలజడి లేకుండా ఒకే కుటుంబ సభ్యుల్లాగా సోదర ప్రేమతో నడుచుకుంటామని, చీరాల ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు చీరాలను ప్రశాంతంగా ఉంచుతామని, ఎలాంటి భేషజాలకు పోమని, అవసరమైతే ఎన్ని మెట్లను దిగి ప్రజలకు పాదాభివందనం చేస్తామని తెలియజేస్తూ ఇటువంటి మంచి పరిపాలన చేసే భాగ్యాన్ని చీరాల ప్రజలు, మా గురుదేవులు కన్నం బలరామకృష్ణమూర్తి గారు, వెంకటేష్ బాబు గారు, ఇతర నాయకులు, వైసీపీ వాళ్ళు ప్రజలు అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను పిలిచిన వెంటనే పాత్రికేయ మిత్రులందరూ కూడా print media, electronic media department వారు వచ్చినందుకు మరీ మరీ మీ అందరూ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను.